Ready to move in premium triplex villas at Kollur APR Projects.
విదేశీ పక్షుల వలసొచ్చే ప్రాంతాల్లో గుంటూరు జిల్లాలోని ఉప్పలపాడు ప్రాంతం ఒకటి. ఇక్కడ చాలా ఏళ్లుగా విదేశీ పక్షుల కిలకిలలు వినిపిస్తూ ఉంటాయి. వేల కిలోమీటర్లు దాటుకుంటూ వేల సంఖ్యలో విదేశీ పక్షులు వస్తున్నాయి. కానీ ఆ సందడి, వాటి సవ్వడి తగ్గడం పర్యాటకులను నిరాశకు గురిచేస్తోంది. గుంటూరు శివార్లలో ఉంది ఉప్పలపాడు గ్రామం. ఈ గ్రామంలో ఉండే మంచినీటి చెరువును ఒకప్పుడు గ్రామ అవసరాలకు ఉపయోగించేవారు. కానీ ఇక్కడికొచ్చిన విదేశీ అతిథులు ఆ చెరువును తమ స్థావరంగా మార్చుకోవడంతో ఆ చెరువు ఇప్పుడు పక్షుల సంరక్షణ కేంద్రంగా మారిపోయింది. ఆస్ట్రేలియా, సైబీరియా, దక్షిణాఫ్రికా, శ్రీలంక, నేపాల్ వంటి దేశాలతో పాటు హిమాలయాల నుంచి కూడా పక్షులు ఆయా కాలాలను బట్టి వలసొస్తూ ఉంటాయి. దీంతో ఉప్పలపాడు ఎప్పుడు పక్షుల సందడితో కళకళలాడుతూ ఉంటుంది. సుమారు 10 ఎకరాల విస్తీర్ణంలో చెరువు మధ్యలో లంకల మాదిరిగా మట్టి దిబ్బలు, వాటిపై తుమ్మ చెట్లు గుబురుగా పెరుగుంటాయి. ఆ చెట్ల మీద వేలాది పక్షుల సందడి చూడటానికి పర్యాటకులను ఆకర్షిస్తోంది. చల్లని వాతావరణంలో పొడవాటి కాలు, పెద్ద ముక్కు కలిగి ఉన్న పక్షులను చూస్తూ ఉంటే మనసుకు ఎంతో ఆహ్లాదంగా అనిపిస్తుంది. ఆ ప్రాంగణంలోకి అడుగు పెట్టగానే విదేశీ కొంగలు కిలకిల రావాలతో స్వాగతం పలుకుతాయి. నీటిపై గాల్లో అవి చేసే విన్యాసాలు పర్యాటకులను కట్టిపడేస్తాయి. జలాశయం మధ్యలోని చెట్లపై ఎగురుతూ ముచ్చట కొలుపుతాయి. ఒకే చెట్టుపై వందలాదిగా గుంపుగా కూడి కనువిందు చేస్తాయి. ఉప్పలపాడులోని విదేశీ పక్షుల సంరక్షణ కేంద్రంలో ఇలాంటి కనువిందైన దృశ్యాలకు కొదవేం లేదు. ఉప్పలపాడు గ్రామానికి 50 ఏళ్ల క్రితమే ఈ విదేశీ పక్షుల రాక మొదలైంది. మొదట పదుల సంఖ్యలో వచ్చిన వలస పక్షులు ఆ తర్వాత వేల సంఖ్యలో వస్తున్నాయి. దాదాపు 10 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న చెరువు మధ్యలో ఉన్న చెట్లపై ఇవి గూళ్లు కట్టుకొని నివసిస్తున్నాయి. వేల కిలోమీటర్లు దాటుకుంటూ గుంటూరు శివార్లలోని ఉప్పలపాడుకు విదేశీ పక్షులు రావటానికి అరువైన భౌతిక పరిస్థితులు ఉండటంతో పాటు ఆహారం కూడా సమృద్ధిగా లభించటమే ముఖ్య కారణం. Siberia, Russia, Australia, Sri Lanka, Pakistan, Bangladesh, Myanmar వంటి దేశాల నుంచి పక్షుల వలసొచ్చి సంతానోత్పత్తి చేసుకుని తిరుగు పయనమవుతున్నాయి. ఇక్కడికి మొత్తం 30 రకాల విదేశీ పక్షులు వస్తూ ఉంటాయి. తెల్ల కొంగ, ఎర్రకళ్ల కొంగ, చుక్కల ముగ్గుబాతు, పెదవి ముక్కు కొంగ, నల్లతల కంకణం, పాముబాతు ఇలా వివిధ రకాల పక్షులు ఇక్కడికొచ్చే వాటి జాబితాలో ఉన్నాయి. ఈ పక్షులు సీజనల్ గా వస్తాయి. వేసవిలో ఆస్ట్రేలియా నుంచి వస్తాయి. శీతాకాలంలో సైబీరియా నుంచి, చైనా నుంచి కూడా పక్షులు వస్తాయి. ఆగస్టులో దక్షిణాఫ్రికా నుంచి పక్షులు వస్తాయి. ఆయా పక్షులు 2-3 నెలలు మాత్రమే ఇక్కడ ఉంటాయి. వలస పక్షులతో పాటు పలు స్థానిక జాతులకు చెందిన పక్షులు కూడా ఈ ప్రాంతంలో దర్శనమిస్తూ ఉంటాయి. గతంలో ఏటా వలస పక్షుల సంఖ్య పెరిగేది. కానీ ఇప్పుడు ఉప్పలపాడుకు అతిథుల రాక తగ్గుతోంది.
గతంలో సుమారు వచ్చే పక్షుల సంఖ్య 12,000 ఉండగా ఈ మధ్య ఆ సంఖ్య 7,000కు పడిపోయింది. పక్షుల సంఖ్యను పెంచేందుకు అధికారులు సరికొత్త కార్యక్రమాలు చేపడుతున్నారు. కృత్రిమ చెట్లను జోడించడం, చెరువులకు సరైన నీటి సరఫరా మొదలైన కొన్ని కార్యక్రమాలు చేశారు. అదేవిధంగా పర్యాటకుల సంఖ్య కూడా తగ్గడంతో దానిపైన దృష్టి సారించారు నిర్వాహకులు. ఉప్పలపాడు వలస పక్షుల సంరక్షణ కేంద్రంలో సదుపాయాలు మెరుగుపరిస్తే పక్షుల రాకతో పాటు పర్యాటకులు రావటానికి అవకాశం ఉంటుంది. పక్షుల రాక సంఖ్య తగ్గకుండా చూడాలని పలువురు కోరుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.